హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే మా వరలక్ష్మి వ్రతం రోజు vlog అనమాట. చిన్నగానే షూట్ చేశాను, పెద్ద ఎక్కువ ఏం తీయలేదు. బట్ ఆ రోజు ఎలా జరుపుకున్నాము, ఏంటి డెకరేషన్ ఎలా చేశారు ఏంటి అన్నదైతే నేను మీకు ఈరోజు చూపిస్తానండి. ఆల్రెడీ నేను షార్ట్ పోస్ట్ చేసినప్పుడే చెప్పాను అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అని చెప్పేసి. సో ఇప్పుడు చెప్పిన ఆల్రెడీ ఫెస్టివల్ అయిపోయింది కదా, అందుకోసం నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు. యాక్చువల్గా అప్పుడే పోస్ట్ చేయడానికి నాకు అవ్వలేదన్నమాట. సో ఇక్కడైతే కుడుములు, ఇంకా ఇవైతే పేరెంటల్కి అది ఇవ్వడానికి రెడీ చేసి పెట్టుకుని ఉంచారనమాట. ఇంకా మా ఇంట్లో కూడా ప్రసాదాలు ఏమేమి చూసే ఏమేమి చేశారన్నది నేను మీకు చూపిస్తానండి. ఇక్కడైతే ఒక పక్కన పిల్లల్ని ఆపుతూ ఇంకొక పక్కన పూజ చేసుకుంటూ ఉన్నామన్నమాట. పిల్లల్ని ఆపడం చాలా కష్టమైంది అసలు. ఇది ఒక పక్క వాడు వాళ్ళ చెల్లి ఇద్దరు ఒకటే ఏసారి అల్లరి చేస్తూ అలా ఆడుకుంటూ ఉన్నారండి. సో అలాగే ఎలాగోలాగా పిల్లల్ని ఆపుతూ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము వ్రతం అయితే. సో ఇక్కడైతే మా బాబు ఒక చిన్న వినాయకుడు విగ్రహంతో అయితే ఆడుతూ ఉన్నాడు. మంచిగా చిన్న చిన్న విగ్రహాలు అవి తీసేసుకుని ఇత్తడివి వాటితో ఆడుతూ ఉన్నాడండి. వాడైతే రెగ్యులర్గా దీపం పెడతాం కదా మనం, ఆ దీపం అయితే పెట్టేశారు. ఆ తర్వాత అయితే ఏ కింద ఇలాగ మొత్తం పీఠం సదిరారండి. ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య గారు ఇలా పెడుతూ ఉంటారంట, కలసం పెడతారంట. సో ఇదైతే నాకు మ్యారేజ్ అయ్యాక ఫోర్త్ ఇయర్ అనమాట. ఈ ఇయర్ కూడా అలానే కలసం పెట్టారు ఎవ్రీ ఇయర్ లాగానే. ఇంకా మా మావయ్య గారు డిఫరెంట్ ఫ్రూట్స్ తీసుకొస్తే అవన్నీ కూడా సదిరారు ఇక్కడ. ఇక్కడైతే మేము చేసుకున్న ప్రసాదాలు బెల్లం తాలికలు, కుడుములు, షేరన్నం, చలివిడి వడపప్పు, పులిహోర, ఇంకా పుల్లగన్నం అంటారు కదా అది, పానకం కంపల్సరీగా అయితే ఏ ఏ ఫెస్టివల్ వచ్చినా అయితే ఇదైతే చేస్తారండి. పంచామృతం అయితే కంపల్సరీ చేస్తారు దేవుడి దగ్గరికి. ఇదేంటి ఎర్లీ మార్నింగే లేచి మంచిగా ప్రసాదాలు ఇవన్నీ చేస్తారు. బట్ నేను చేసింది అయితే ఉడత సాయమే. ఎప్పుడు నేను చేసిన ఉడత సాయం లాగానే ఉడత సాయమే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మన వల్ల అంత పర్ఫెక్ట్గా కం టాప్ టు బాటమ్ అయితే నేను చేయలేను. అందుకోసం నేను ఎప్పుడు ఏం చేసినా ఉడత సాయం అనే చెప్తానండి. ముందు రోజే ఇవన్నీ కూడా వాష్ చేసి ఈ దేవుడి దగ్గర సామాన్లు ఇవన్నీ దేవుడి మందిరం అంతా కూడా క్లీన్ చేసి ఉంచారు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే పీట మీద అంతా సదిరారు. సో ఎర్లీ మార్నింగ్ మనం రెగ్యులర్గా చేసే ఏ పెట్టే దీపం ఉంటుంది కదా, అది పెట్టేసిన తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాము. వ్రతం అందరూ కలిసి హ్యాపీగా వ్రతం అయితే చేసుకున్నామండి. సో ఆ తర్వాత ఇంకా పైన బట్టలు పెట్టాను. యాక్చువల్గా కింద పెడితే పిల్లలు లాగేస్తారు, స్పేస్ లేదు మళ్ళీ మా అందరికీ కూర్చోవడానికి అని చెప్పేసి పక్కన పెట్టామన్నమాట. సో అది వీడియోలో మిస్ అయింది, స్కిప్ అయిందనమాట.
అది తీయడానికి ఒక్కటే అవ్వలేదండి బట్టలు. సో నేను షార్ట్లో కూడా క్లాత్స్ అయితే చూపించడం మర్చిపోయాను. దేవుడి మందిరానికి కొంచెం పైన ఇటు సైడ్కి పెట్టామన్నమాట. సో అది కింద కాకపోవడం మీదట క్యాప్చర్ అవ్వలేదు. ఇంకా నా శారీ వచ్చేటప్పటికి మ్యారేజ్ అయిన కొత్తలో ఫస్ట్లో వస్తాం కదా, అప్పుడు ఒక్కసారి కట్టుకున్నాను అంతే. సో మళ్ళీ ఎక్కువ సార్లు ఏం కట్టలేదు కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే కట్టేసుకున్నానండి నేను. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే కొత్త శారీ ఇచ్చారు అత్తయ్య గారు, దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే నార్మల్ శారీ. ఇంక ఇక్కడ కూర్చుని ఫోటో కోసం వీడియో కోసం స్టిల్ ఇవ్వడానికి ఇలా అయితే తీయించుకుంటున్నాను. ఇదంతా పూజ అంతా అయిపోయాకండి. బట్ పూజకు ముందు కానీ పూజ తర్వాత కానీ అంత టైం ఉండదు, తెలిసిందే కదా మీకు కూడా. మళ్ళీ నువ్వు పూజ మీద కాన్సన్ట్రేషన్ మానేసి ఇదంతా చేసావా అని నన్ను అడిగి నవ్వుతారేమో అని చెప్పేసి ముందే చెప్పేశాను. ఇక్కడ వచ్చేటప్పటికి వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ అన్నయ్యలకి ఏ రోజు రాఖీ కట్టాలా అని చెప్పేసి ఏ అదేంటి కంగారు పడుతూ ఉన్నారు, ఎందుకంటే మళ్ళీ అన్నయ్యలు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి చూస్తూ ఉన్నారండి. చెల్లెళ్ళు అంటే ఓన్ సిస్టర్స్ ఏం కాదు, కజిన్ సిస్టర్స్ అనమాట. సో కజిన్ సిస్టర్స్ అయినా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతూ ఉంటారు వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ అన్నయ్యలకి మిస్ అవ్వకుండా. సో ఈసారి ఎక్కడ అన్నయ్యలు రాఖీ కట్టించుకోకుండా వెళ్తారా అని వాళ్ళ కోసం స్వీటు, బొబ్బట్టు ఇంకా రాఖీలు కొన్ని తీసుకుని వచ్చారు. ఏదో ఒక రోజు ఎందుకు అని చెప్పేసి శ్రావణ శుక్రవారం ఎలాగో మంచి రోజే అని చెప్పేసి శ్రావణ శుక్రవారం రోజైతే రాఖీలు కట్టించుకున్నారండి. ఇంకా ఇదేంటి తర్వాత ఒకళ్ళొకళ్ళు స్వీట్ అయితే పెట్టుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే మా బావగారు పెద్దవాళ్ళు కాబట్టి మా బావగారికి అయితే కట్టేశారు. తర్వాత అందులోనూ పెద్ద అదేంటి అక్క అయితే కట్టింది అనమాట. ఇంకా సిస్టర్ ఉంది, తను కట్టాలి, మళ్ళీ మా వారు కట్టించుకోవాలి. సో అలా ఒక్కొక్కళ్ళు ఇద్దరు అన్నయ్యలకి ఇద్దరు చెల్లెళ్ళు అయితే కట్టేశారండి. సో ఫైనలీ వరలక్ష్మి వ్రతం పూజ రోజే మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ కూడా జరిగాయి అన్నమాట. సింపుల్గా అది కూడా. అప్పటికే మేమందరం చాలా టైర్డ్ అయి ఉన్నాము. బట్ ఇంకా ఎందుకు లేట్ చేయడము, మళ్ళీ పిల్లలు డిసప్పాయింట్ అవుతారు, ఒకవేళ మనకి ఎప్పుడు టికెట్స్ బుక్ అయి వెళ్ళినా ఎలానో మంచి రోజు కదా కూడా అని చెప్పేసి సెలబ్రేట్ చేసేసుకున్నారు. ఇదైపోయిన తర్వాత రాఖీ పండుగ రోజు మా మావయ్య గారు వాళ్ళ సిస్టర్ మా మావయ్య గారికి కట్టింది. అప్పుడు ప్లేట్ డెకరేట్ చేసుకున్నారండి. నేనైతే వదులుతాను వీడియో అది తీసుకున్నాను అనమాట, బాగుంది కదా అని చెప్పేసి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా మొత్తం రెండు ర్యాకీలు పెట్టి మంచిగా డెకరేట్ చేసి పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ పెట్టి, సారీ పసుపు కాదు గంధము అక్షింతలు కుంకుమ పెట్టేసి ఇక్కడ ఆంటీ అయితే ఇంకా స్వీట్స్ అవన్నీ పెడదామని చూస్తున్నారు. వాళ్ళ అన్నయ్యలకి వాళ్ళు బొబ్బట్టు పెట్టారు. ఇక్కడ వీళ్ళ బ్రదర్కి ఆంటీ అయితే పూతరేకు పెడదాము అని చెప్పేసి పూతరేకు పెట్టారండి. సో ఈ బరెల్లో అయితే కుంకుమ అయితే కుంకుమ పెట్టా. నేను చేసిందంతా కూడా ఉడత సాయం లాంటిది. ఇంకా హారతి ఇస్తారు, దీపం చూపిస్తారు కదా, సో ఆ దీపం కూడా వెలిగించి తెచ్చుకున్నారు. సో ఫైనలీ అలా మా ఇంట్లో రాఖి పండుగ ఏంటి, శ్రావణ శుక్రవారం ఏంటి అలా గడిచాయండి. ఇంకా మా వాడు వాళ్ళ చెల్లి అయితే ముందు రోజే సెలబ్రేట్ చేసేసుకున్నారు. ఎందుకంటే మా చె వాళ్ళ చెల్లి వెళ్ళిపోతుంది కాబట్టి, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ సిస్టర్ వెళ్ళిపోతున్నారు కాబట్టి ముందు రోజే సెలబ్రేట్ చేసేసుకున్నారు. వాళ్ళు కూడా మా వాడు అప్పుడే ఇదేంటి అక్షింతలు వేసి ఆశీర్వదించాలని కూడా తెలిసిపోయింది. వాళ్ళ చెల్లితో కలిసి కూర్చుని మంచిగా స్టిల్స్ అది కూడా ఇచ్చాడండి. ఇక్కడ మంచిగా రాఖీ అయితే కట్టించేసుకున్నాడు. ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా మీకు?